అనుక్షణం ప్రజల పక్షం N nine five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
భక్తి శ్రద్ధలతో దశమహావిద్యా యజ్ఞం. భువనేశ్వరి ఆలయ స్థాపకులు వెంకటేష్ గురూజీ ఆధ్వర్యంలో యజ్ఞం నిర్వహణ. పెద్ద సంఖ్యలో హాజరై తిలకించిన భక్తులు. పుంగనూరుకు చెందిన చిన్నారి అస్పియా అంజూమ్ని హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. సబ్ కలెక్టర్కు వినతి పత్రం సమర్పించిన ముస్లిం సంఘాలు. ర్యాలీలో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కుటుంబ సమేతంగా ఆహ్లాదకరంగా గడపటానికి డీజే లండన్ బ్రిడ్జ్ ఎగ్జిబిషన్ ఎంతో అనువుగా ఉంటుంది. గురువారం సాయంత్రం ఎగ్జిబిషన్ను ప్రారంభించిన ఎమ్మెల్యే. మదనపల్లిలో పేకాట స్థావరాలపై పోలీసుల దాడులు. ఐదుగురు పేకాట రాయుళ్లను అరెస్ట్ చేసి పదిహేడు వేల ఆరు వందల తొంభై ఎనిమిది రూపాయల నగదును సీజ్ చేసిన పోలీసులు. తాగేందుకు డబ్బులు ఇవ్వలేదని తండ్రిని హత్య చేసిన కసాయి కొడుకు. కేసు దర్యాప్తు చేస్తున్న గుడిపల్లి పోలీసులు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లె అక్టోబర్ నాలుగున మదనపల్లె ఎగువ కొరవంకలోని శ్రీ భువనేశ్వరి దేవి ఆలయంలో శుక్రవారం దశ మహావిద్య యజ్ఞాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు స్వామి వెంకటేష్ ఆధ్వర్యంలో ఈ యజ్ఞం జరిగింది.
ఇందులో భాగంగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై తిలకించారు. ఈ సందర్భంగా స్వామి వెంకటేష్ మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా భువనేశ్వరి దేవి ఆలయంలో శాస్త్రోక్తంగా భక్తి శ్రద్ధలతో యజ్ఞాన్ని నిర్వహించినట్లు చెప్పారు. కాగా పది రోజుల పాటు ఈ యజ్ఞం జరుగుతుందన్నారు. ముఖ్యంగా నిత్య చండీ, వనదుర్గ, సుదర్శన, రుద్ర హోమాలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో జనుల మనుగడ టేక్ ఈ నేపథ్యంలో జనుల మనుగడ, లోక కళ్యాణం, పశు పక్షాదులు, భూమిపై నివసించే ఇతర జీవులు సైతం ఆనందంగా సంతోషంగా జీవించాలనే ఉద్దేశంతోనే ఈ యాగం తలపెట్టినట్లు వివరించారు. అలాగే రాష్ట్ర సంక్షేమం, అభివృద్ధి, దేశ సంపద బాగా వృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ యజ్ఞానికి శ్రీకారం చుట్టినట్లు స్పష్టం చేశారు. ఈ యజ్ఞం సనాతన ధర్మానికి మూల కారణమన్నారు. ఇందులో భాగంగా సుమారు ఇరవై నాలుగు ఏళ్ల నుంచి ఏటా నవరాత్రి ఉత్సవాల్లో ఈ యజ్ఞాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. యజ్ఞం నిర్వహణతో సమాజంలో శాంతి లభిస్తుందన్నారు. లోకం పచ్చగా ఉండి జనులు, జీవులు, పశుపక్షాదులు ఆనందంగా జీవిస్తాయన్నారు. ఈ క్రమంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు యజ్ఞం నిర్వహించారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై తిలకించారు. అనంతరం ఆలయ సిబ్బంది తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు, ఆలయ సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో ఎగువ కురువంకలో భువనేశ్వరి నగర్లో వెలిసినటువంటి భువనేశ్వరి ఆలయంలో నిన్నటి నుంచి అనగా దసరా మహోత్సవాలు నిన్నటి నుంచి ఆరంభమైనాయి. అప్పటి నుంచి ఈ పది రోజులు నిత్యచండి, నిత్యచండితో పాటు వారాహి, ప్రత్యంగిర, సుదర్శనము, రుద్రహోమాలు, వాటితో పాటు ముఖ్యంగా చెప్పడం ఏంటంటే ఈ దశమహావిద్యలు అనేటువంటి అప్రతిహతమైనటువంటి హోమ కార్యక్రమాలు ఇక్కడ జరుపుతున్నట్లుగా భగవంతుడి యొక్క అనుగ్రహంతో జరుగుతున్నాయన్నమాట. ఈ ఈ దశమహావిద్యలు అనేటువంటి హోమ ప్రక్రియ మన సనాతన ధర్మానికి అత్యంత మూలప్రదమైనటువంటిది, ఆ ప్రతిబింబం లాంటిదనమాట. అలాంటి మహా యోగ యోగకారకమైనటువంటి దశమహావిద్య హోమాలు చేయడం వల్ల మన రాష్ట్రము, మన దేశము, ఈ భూమండలానికి ఎంతో క్షేమకరము. పైగా దాని దాని యొక్క శక్తి సమస్త ప్రజానీకానికి, పశుపక్షి కీటక మృగాదులకు అన్నిటికీ కూడా, వృక్షాలకు, వనాలకు అన్నిటికీ కూడా ఎంతో ఉపయోగకరము. ఆయువు పట్టుగా ఉంటుంది. సర్వులు సుఖశాంతులతో వర్ధిల్లుతూ ఇది చేస్తారు. ఇలాంటి కార్యక్రమాలు సాధారణంగా ఇక్కడ అప్పుడప్పుడు జరుగుతూనే ఉంటాయి. ఈ ఆలయం చాలా ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఎంతో అకుంఠిత దీక్షతో నిర్మాణం జరుగుతూ ఉంది. ఇది ఇంతవరకు ఇంకా పూర్తి కాలేదు. పూర్తి కావడానికి ఇంకా సమయం పడుతుందేమో. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో పూర్తి చేయాలని అనుకుంటున్నాను. ఇది పూర్తి అయితే మన ఉభయ రాష్ట్రాల్లోనే తలమానిక. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే రెండు వందల డెబ్బై రెండు అడుగు రెండు వందల డెబ్బై రెండు టన్నులు ముప్పై రెండు అడుగుల ఆంజనేయ స్వామి అతి సుందరంగా చెక్కినటువంటిది. మన దేశంలో ఇది చాలా మొట్టమొదటిది అన్నట్టుగా
మదనపల్లి పట్టణ ప్రజలకి ఈ భువనేశ్వరి అమ్మవారి ఆలయం యొక్క సందర్శనం సందర్శించడం అనేది చాలా శరన్నవరాత్రులు అంటే అమ్మవారి దసరా ఉత్సవాలు ఏవైతే మనకు విజయవాడలోని కనకదుర్గ అమ్మవారు ఎలాగో అలాగే మన మదనపల్లిలో వెలిసినటువంటి మన భువనేశ్వరి అమ్మవారు చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మించబడుతున్న ఆలయం ఇది.
భువనేశ్వర్.
ఇక్కడ మన మదనపల్లి కాకుండా చుట్టుపక్కల ప్రాంతం అటువంటి ప్రతి ఒక్కరూ ప్రజలు ఇక్కడ నివసించేటువంటి ప్రతి ఒక్క ప్రాణికి ఈ యొక్క అమ్మవారి ఆశీస్సులు అందరికీ చేరాలని ఆ భగవంతుడే ఇక్కడ వచ్చి అమ్మవారి రూపంలో మనకందరికీ మంచి సందేశాన్ని, మంచి ప్రతిదీ కూడా అందరికీ సంతోషంగా ఉండడం కోసం ఆశీస్సులు అందిస్తారు. ఈ దసరా ఉత్సవాల్లో వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పి ఆ అమ్మవారి ఆశీస్సుల కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
అత్యంత వైభవం వైభవంగా వెలుస్తున్నటువంటి ఈ ఆలయ నిర్మాణము గత కొన్ని సంవత్సరములుగా నిర్మాణము శ్రీ వెంకటేశ్వర స్వామి గురువులు గారిచే ఈ నిర్మాణం ప్రారంభించబడి నిర్మాణము కొనసాగిస్తున్నారు. ఇంకా పూర్తి కావాల్సిన కొంత సమయం పడుతుంది. ఇటువంటి ఆలయము ఎన్నో దేవతా విగ్రహాలు, దశావతార విగ్రహాలు ఇక్కడ వెలసి ఉన్నారు. అమ్మవారి కృపతో కొన్ని నెల కొన్ని నెలల కిందటే ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహము ప్రతిష్టాపించబడినది. ఇంకా ఆలయము పూర్తి చేయుటకు పెద్దలందరూ అందరూ సహకరించి ఈ దేవాలయ అభివృద్ధికి తోడ్పాటు అందించగా ప్రార్థిస్తూ నమస్తే. శ్రీ.
దక్షిణ భారతదేశంలోని పేరు ప్రఖ్యాతులుగాంచిన మయూర బేకరీ నేడు మదనపల్లిలోని ప్రారంభించడం చాలా సంతోషమని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు.
బెంగళూరు బస్టాండ్ కూడలిలో నూతనంగా నిర్మించిన సువిశాలమైన భవనంలో మయూరి బేకరీని నేడు ప్రారంభించిన సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు కేరళ వాయిద్యములతో ఘన స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కలిసి రిబ్బన్ కట్ చేసి మయూరి బేకరీ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కార్పొరేట్ నగరాలకు దీటుగా మదనపల్లి పట్టణంలో మయూరి బేకరీని ప్రారంభించడం చాలా సంతోషమని అన్నారు. మరెన్నో కార్పొరేట్ సంస్థలు మదనపల్లికి వచ్చి ప్రజలకు నాణ్యమైన సేవలు అందించాలని కోరారు. మయూరి బేకరీ యాజమాన్యం పవన యాజమాని కాదర్ కుట్టికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Nagarjuna Babu, Nadendla Vidyasagar, Eswaramma colony Chandrasekhar Naidu, Pothabolu Sudhakar, Pathan Khader Khan, S A Mastan, Errabelli Venkataramana Reddy, G V Naidu, J C B Eshwar Naidu, Raghupathi Naidu, Nayi Brahmana సంఘం మంజునాథ్, మల్లికార్జున నాయుడు, సాహి సాజిద్, నిస్సర్ అహ్మద్, చాంద్ బాషా, చిన్నా మహేష్, నౌషాద్ బాషా, మాజీ కౌన్సిలర్ షరీఫ్ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పల్లి పట్టణానికి మదనపల్లి ఖ్యాతికి పెంచేటట్టుగా ఒక మంచి స్వీట్ మరియు అన్ని విధాలుగా బేకరీ లాగా చాలా మంచి మయూర స్వీట్ అండ్ బేకరీ లాగా బేకరీ పేరుతో ఒక చాలా పెద్ద హాల్లో ఇది మా కుటీకి సంబంధించిన ప్రాపర్టీ ఇది.
నాకు ఎప్పుడు ఏం చేయాలో తెలియదు అన్న.
వీళ్ళ వీళ్ళకు ఇవ్వడం జరిగింది రెంట్కి. చాలా బాగా, చాలా వెల్ డిజైన్గా, వెల్ పర్ఫార్మెన్స్గా అన్నీ కల్పిస్తూ టీ కాడ నుంచి జ్యూసు, బేకరీ ఐటము, ఇవే కాకుండా స్నాక్స్, స్వీట్స్ అన్నీ కూడా పెట్టారు. నేను వీళ్లకు మనస్ఫూర్తిగా వీళ్ళ వీళ్ళ వ్యాపారంలో దేవుడు.
మేము మయూరా బేకరీ గ్రూప్ మీకు రాయలసీమలోనే అతిపెద్ద షోరూమ్ మేము ఇక్కడ ఓపెన్ చేస్తున్నాము ఈరోజు నాలుగో తేదీ ఆ, అక్టోబర్ నెల. ఈ షోరూము మన రాయలసీమలోనే అతిపెద్ద షోరూము. మీకు మొత్తం సౌత్ ఇండియాలో ఉన్న అన్ని విధాల స్వీట్స్ మేము అవైలబిలిటీ పెట్టాము. Sweets, bakery items, ice creams, burgers అన్నీ ఉన్నాయి. ప్లస్ ఈరోజు మన గౌరవనీయులు షాజహాన్ బాషా గారు మన మదనపల్లి శాసనసభలో ఆ, ఆయన ఆధ్వర్యంలో ఓపెనింగ్ జరుగుతూ ఉంది. ఆయనకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరందరూ వచ్చి మాకు మద్దతు తెలపాలని మీ అందరికీ మా టీం తరపున మేము కోరుతున్నాము. సెంట్రల్ ఏసీ షోరూము, ఇలాంటి షోరూము మనకు బెంగళూరు సిటీలో, చెన్నై సిటీలో, హైదరాబాద్లో.
మదనపల్లె పట్టణంలోని బెంగళూరు రోడ్లో పోలీసులు పేకాట స్థావరంపై దాడులు నిర్వహించి అదుపులోకి తీసుకుని వారి వద్ద పదిహేడు వేల ఆరు వందల తొంభై రూపాయల నగదును సీజ్ చేశారు.
ఇందుకు సంబంధించి వన్ టౌన్ సీఐ చాంద్ బాషా గురువారం రాత్రి మీడియాకు తెలిపిన వివరాలు. మదనపల్లె బెంగళూరు రోడ్డులోని నక్కలదిన్నె తండాలో పెద్ద ఎత్తున పేకాట ఆడుతున్నట్లు ముందస్తు సమాచారం అందిందన్నారు. ఈ మేరకు వెంటనే సిబ్బందితో వెళ్లి పేకాట స్థావరంపై దాడులు జరిపి ఐదుగురు జూదరులను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. పట్టుబడ్డ నిందితుల వద్ద పదిహేడు వేల ఆరు వందల తొంభై రూపాయల నగదు సీజ్ చేసి వారిని పోలీస్ స్టేషన్కు తరలించి విచారణ అనంతరం వారిపై ఏపీ గేమింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేసినట్లు సీఐ చాంద్ బాషా తెలిపారు.
ఎగ్జిబిషన్ నిర్వాహకుల ఆహ్వానం మేరకు కదిరి రోడ్ టిప్పు సుల్తాన్ మైదానంలో ఏర్పాటు చేసిన D J London Bridge exhibition M L A Shahjahan Basha ribbon cut చేసి ప్రారంభించారు. అంతకుముందు ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు ఎగ్జిబిషన్ కోఆర్డినేటర్ కలకడ వేణుగోపాల్ ఆధ్వర్యంలో అపూర్వ స్వాగతం పలికారు. ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషాతో పాటు అతిథులను ఘనంగా సత్కరించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ మదనపల్లి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా డీజే లండన్ బ్రిడ్జ్ ఎగ్జిబిషన్ ఎన్నో వింతలు విశేషాలతో ఏర్పాటు చేయటం సంతోషంగా ఉందన్నారు. ఈ ఎగ్జిబిషన్లో ఐరోపా నగరం Egypt, Greece, Britain, Russia royal museum చిన్నారులు, యువతను ఆకర్షించేలా ఏర్పాటు చేశారు. ఈ దసరా సెలవుల్లో ప్రత్యేకంగా ఎగ్జిబిషన్ ప్రారంభించడం ఆనందంగా ఉందని, తద్వారా విద్యార్థులు చదువుతో మానసిక ఉల్లాసాన్ని పొందుతారన్నారు. అంతేకాకుండా ఎగ్జిబిషన్లో వివిధ రకాల రుచికరమైన వంటకాలు కూడా దొరకటం సంతోషమన్నారు. దసరా సెలవుల్లో తల్లిదండ్రులు తమ పిల్లలతో కలిసి ఈ ఉత్తేజకరమైన ఎగ్జిబిషన్ కు విచ్చేసి వారికి మంచి జ్ఞాపకాలను అందించాలన్నారు. మదనపల్లె పట్టణ ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ కు విచ్చేసి తిలకించాలని కోరారు. మదనపల్లెలో నలభై ఐదు రోజుల పాటు టిప్పు సుల్తాన్ మైదానంలో ఎగ్జిబిషన్ కొనసాగుతుందని ఎగ్జిబిషన్ కోఆర్డినేటర్ కలకడ వేణుగోపాల్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎస్సీ మస్తాన్, విద్యాసాగర్, షంషీర్, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, శంకర్, నీలకంఠ, బాలుస్వామి, జేవి రమణ, రాయచోటి శశికుమార్, జేసీబీ మధుసూదన్ రెడ్డి, ఒకటో వార్డ్ మల్లికార్జున నాయుడు తదితరులు పాల్గొన్నారు.
రెస్టారెంట్ కూడా ఉంది ఇక్కడ అనుకుంటా, రెస్టారెంట్స్ ఉన్నాయి, మొత్తం అన్ని విధాలు నార్త్ ఇండియన్ కూడా ఉన్నది.
రెస్టారెంట్స్ అన్ని South Indian restaurant, South and North Indian.
చాలా బాగా ఇది డిజైన్ చేశారు. మదనపల్లి పట్టణ ప్రజలకు దాదాపు ఇది అరవై రోజుల పాటు పూర్తి స్థాయిగా మదనపల్లి పట్టణ ప్రజలకు సంతోషపరిచేటట్టుగా, పిల్లలకు సంతోషపరిచేటట్టుగా ఈ అమ్యూజ్మెంట్ పార్క్ వచ్చింది. ఇది సౌత్ ఇండియాలోనే బెంగళూరు ఫస్ట్, సెకండ్ మదనపల్లిని ఎక్కడ కూడా లేదు. అటువంటి అటువంటి పార్క్ వచ్చిన దానివల్ల మనం చాలా సంతోషపడుతూ మరొక్కసారి మన వేణన్నకు వాళ్ళ అబ్బాయికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
మదనపల్లి పట్టణంలో ముస్లిం మత పెద్దలు శుక్రవారం అస్పియా అజుం మృతికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతూ స్థానిక బెంగళూరు బస్టాండ్ నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున శాంతి ర్యాలీ నిర్వహించారు.
ఈ ర్యాలీలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. సబ్ కలెక్టర్ మేఘా స్వరూప్ కు అస్పియా అంజుమ్ను కిరాతకంగా హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని వినతి పత్రం సమర్పించారు. దీనిపై స్పందించిన సబ్ కలెక్టర్ చిన్నారి హత్య ఘటనపై సమగ్ర దర్యాప్తు చేపట్టి దోషులను కఠినంగా శిక్షించేందుకు చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏడు సంవత్సరాల చిన్నారిని అతి కిరాతకంగా హత్య చేసిన దుర్మార్గులను కఠినంగా శిక్షించాలని శాంతియుత ర్యాలీ చేపట్టిన ముస్లిం సోదరులకు ధన్యవాదాలు తెలియజేశారు. చిన్నారి హత్యకు కారకులైన వారిని తెలుగుదేశం ప్రభుత్వం కఠినంగా శిక్షిస్తుందని హామీ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో సామాన్యులకు న్యాయం జరుగుతుందని ముస్లిం మత పెద్దలు యువతకు భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మత పెద్దలు, ముస్లిం యువత పాల్గొన్నారు.
పుంగనూరు నిన్న నేను సాయంత్రం వెళ్ళడం జరిగింది. అస్ఫియా చిన్నారి పాప వాళ్ళ తల్లి వాళ్ళ తల్లిదండ్రులకు ఇద్దరు పిల్లలు, మొదటి మగ అబ్బాయి, రెండోది వచ్చి అస్ఫియా వాళ్ళ ఇంట్లో జన్మించింది. ఈ పాప సాయంత్రం ఏడు గంటల వరకు కూడా ఇంటి ముందర ఆడుకుంటూ ఉన్నది. ఏడు కాళ్ళకు కూడా ఒకసారి వాళ్ళ అమ్మగారు పోయి పిలవడం జరిగితే వచ్చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళ ఇంటి కుడి భాగం ఉన్న ఒక ఇంటి దగ్గర పోయి అక్కడి నుంచి అట్లే ఆ పాప కిడ్నాప్ అయిపోతుంది. నిన్న చిత్తూరు జిల్లా ఎస్పీ గారు కూడా నేను మాట్లాడడం జరిగింది. తక్షణం వాళ్ళు దానికి కావాల్సిన క్లూస్ అన్ని చాలా బాధ్యతగా తీసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితిలో రెండు రోజుల్లో ఆ పాపకు ఎవరు కారణమని తప్పకుండా తెలిసిన తర్వాత పోలీస్ శాఖ, రాష్ట్ర ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఆ ఎవరైతే నేరగాళ్ళు ఉన్నారో వాళ్ళకు వదిలేది లేదు. ఖచ్చితంగా వాళ్ళపైన తగు చర్యలు తీసుకొని వాళ్లకు ఉరిశిక్ష పడేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం మేము కలిసి పనిచేస్తామని తెలియజేస్తాం. ఇదే ఇదే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా నేను చ- నేను హామీ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో బిడ్డ మీదే అని మీరు అనుకునే అవసరం లేదు. బిడ్డ ఈ సమాజానికి సంబంధించింది, ఈ బ- ఆంధ్ర రాష్ట్ర పౌరులకు సంబంధించిన బిడ్డ. ఇంత అన్యాయంగా కిరాతకంగా ఈ బిడ్డకు చంపిన వాళ్ళు వాళ్ళు ఎవరు, వాళ్ళ పరిసర
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाहि वहदा वस्सलातु वस्सलामु अला मन ला नबिय्य बअदा, अम्मा बाद। मुअज़्ज़ज़ हाज़िरीन इकराम, नाज़रीन इकराम, बड़े ही अफसोस की बात है कि शहर पुंगनूर में एक छोटी सी बच्ची जिसका नाम असफिया है, इसके साथ जो मामला हुआ है बड़ा ही वहशतनाक मामला है। ये इंसान इसके बारे में सोच भी नहीं सकते, बल्कि दरिंदों से भी गए गुजरे लोग ऐसे काम किए हैं कि बच्ची को कत्ल करना बड़ा ही ज़ालिमाना काम है ये। इससे हम पूरे मुसलमानों को दिल के दिल दिलों को चोट पहुंची है। ये सिर्फ हमारी बच्ची है इसलिए नहीं है, बल्कि छोटी बच्ची कोई भी हो, किसी भी कौम से, किसी भी मज़हब से ताल्लुक़ रखने वाली बच्ची हो, चाहे वो गुज़िश्ता जुलाई में जो चला है इसमें कोलकाता में, और इसी तरह दूसरे दूसरे जगह भी किडनैप चले हैं, उस सब का हम खुले दिल से इख्तिलाफ़ करते हैं और उसके सबके ख़िलाफ़ में एहतजाज कर रहे हैं। और हमारे तमाम मुसलमानों की जानिब से हुकूमत आंध्र प्रदेश की खिदमत में हम बड़े ही मुअद्दिबाना अर्ज़ करते हैं।
మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రిలో వైద్య సదుపాయాలు ప్రజలందరికీ సకాలంలో అందుబాటులో ఉంటాయి. Hospital superintendent doctor M S Raju, R M O Prasad Raju మీడియాతో తెలిపారు.
మదనపల్లి జిల్లా ఆసుపత్రి నూట యాభై పడకల నుంచి మదనపల్లి సర్వజన బోధన ఆసుపత్రిగా నాలుగు వందల యాభై పడకలకు చేరిందని తెలిపారు. ప్రతిరోజు రోగులు పన్నెండు వందల నుండి పద్నాలుగు వందల వరకు హాస్పిటల్స్ కు వస్తుంటారని ఈ సందర్భంగా ఆరంభం ప్రసాదరాజు మీడియాతో తెలిపారు. ఆసుపత్రి నందు ఎవరైనా సిబ్బంది డబ్బులు అడిగినా తీసుకున్నా ఆసుపత్రి ప్రాంగణంలో పద్దెనిమిది ఫిర్యాదు బాక్సులను ఏర్పాటు చేయటం జరిగిందని, వాటిలో చీటీలు వేసి తమ దృష్టికి తీసుకురావచ్చునని తెలిపారు. ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు hospital superintendent doctor M S Raju, R M O Prasad Raju ఇరువురు అందుబాటులో ఉంటామని, ఏమైనా సమస్యలు ఉంటే డాక్టర్గా మమ్మల్ని సంప్రదించవచ్చు. టేక్ ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు hospital superintendent doctor M S Raju, R M O Prasad Raju ఇరువురు అందుబాటులో ఉంటామని, ఏమైనా సమస్యలు ఉంటే డాక్టర్గా మమ్మల్ని సంప్రదించవచ్చని తెలిపారు. సర్వజన బోధన ఆసుపత్రిలో సరైన వైద్య సదుపాయాలు సకాలంలో స్పందించటమే కాకుండా రోగి యొక్క స్థితి దృష్టిలో ఉంచుకొని చికిత్స చేయడం జరుగుతుందని తెలిపారు. ధర్మాస్పత్రిలో సరిగ్గా వైద్యం చేయరు అనే నానుడి ప్రజలలో తొలగించి ప్రజలకు, రోగులకు సకాలంలో స్పందించే ఆసుపత్రిగా తీర్చిదిద్దడమే తమ ముఖ్య ఉద్దేశమని ఈ సందర్భంగా వారు మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి superintendent doctor M S Raju, R M O Prasad Raju, doctor Radhika, doctor Satya తదితరులు పాల్గొన్నారు.
తర్వాత వన్ ఫిఫ్టీ అయింది. ఇప్పుడు two fifty to three hundred strength పెరిగింది. దానివల్ల కొద్దిగా రద్దీ పెరిగింది. దానివల్ల ప్రజలు కూడా మాతో కోఆపరేట్ చేసి నిదానంగా ప్రతి ఒక్కరూ చూపించుకోవచ్చును. బ్లడ్ టెస్ట్లు అన్నీ మా హాస్పిటల్లో జరుగుతున్నాయి. కిడ్నీ డయాలసిస్ సెంటర్ కూడా ఉంది, దానికి కూడా మీరు వచ్చి చూపించుకోవచ్చును. మీకు ఏ విధమైన అసౌకర్యం కలిగినా ఆర్ఎంఓ అయిన నాకు కానీ సూపరింటెండెంట్ సార్ కానీ ఇక్కడే ఉంటాం, మీరు కంప్లైంట్ చేయవచ్చు. లేదా కంప్లైంట్ బాక్స్లో వేసినా కానీ మేము ప్రతి బేస్తవారము ఆ కంప్లైంట్ బాక్స్ ఓపెన్ చేసి in the presence of head nurse open చేసి దాంట్లో ఉన్న కంప్లైంట్స్ చదివి వాటికి తగిన చర్యలు తీసుకుంటున్నాము. వన్ నాట్ ఫోర్తో కూడా మీరు డైరెక్ట్గా ఫోన్ చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు. మీకు ఏమైనా అసౌకర్యం కలిగితే వన్ నాట్ ఫోర్ డైరెక్ట్గా వన్ నాట్ ఎయిట్ చేసినట్లు వన్ నాట్ ఫోర్ కూడా చేసి కంప్లైంట్స్ చెప్పవచ్చు. ప్రతిరోజు మేము రౌండ్స్, నేను సూపరింటెండెంట్ సారు మా నర్సింగ్ సిబ్బందితో రౌండ్స్ వేస్తున్నాము. ప్రతి వార్డు తిరిగి మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, డబ్బులు ఎవరైనా అడుగుతున్నారు, ప్రతి వార్డులోనూ మేము అడుగుతున్నాము. మేము వెళ్ళినప్పుడు ఏం కంప్లైంట్స్ వాళ్ళు ఉన్నాయి, లేదు సార్ బాగా చూస్తున్నారు అని చెప్తున్నారు. ఏదో చిన్న చిన్న సమస్యలు రావచ్చు.
జబర్దస్త్ ఆర్పీ మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ రాష్ట్ర మహిళా కార్యదర్శి ఎర్రగుంట్ల పద్మప్రియారెడ్డి అన్నారు.
జబర్దస్త్ ఆర్పీ మహిళల పట్ల చేస్తున్న అనుచిత వ్యాఖ్యలను రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ రాష్ట్ర మహిళా కార్యదర్శి ఎర్రగుంట్ల పద్మప్రియారెడ్డి తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా శుక్రవారం ఆమె మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రి ఆర్కే రోజా పైన జబర్దస్త్ ఆర్పీ అవమానకరంగా చేసిన వ్యాఖ్యలపైన మండిపడ్డారు. పోటీ ప్రపంచంలో సవాళ్లను ధీటుగా ఎదుర్కొని రాణిస్తున్న మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ సమర్థించదని పేర్కొన్నారు. ఇప్పటికైనా పురుషులతో ధీటుగా రాణిస్తున్న మహిళలను ప్రోత్సహించాల్సింది పోయి వారి ఎదుగుదలను అడ్డుకోవడం ఎంతమాత్రం సమంజసం కాదన్నారు. కావున మాజీ మంత్రి ఆర్కే రోజాకు జబర్దస్త్ ఆర్పీ బేషరత్తుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్న వారిపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అలాగే మహిళలను కించపరిచే సంఘటనలు జరగకుండా పటిష్టమైన టేక్ అలాగే మహిళలను కించపరిచే సంఘటనలు జరగకుండా పటిష్టమైన విధానాలు తీసుకురావాలని కోరారు. వేధింపులు ఎదుర్కొంటున్న మహిళలందరికీ ఆర్సీడీఎస్ తరపున సంఘీభావం తెలిపారు.
డబ్బులు ఇవ్వలేదని కన్న కొడుకే తండ్రిని చంపిన ఘటన తెల్లవారుజామున వెలుగులోకి వచ్చింది. గుడిపల్లి మండలం కొట్టూరు గ్రామానికి చెందిన వెంకటేష్ పెన్షన్ డబ్బులు దాచుకున్నారు.
విషయం తెలుసుకున్న కుమారుడు సోమశేఖర్ డబ్బులు ఇవ్వమని కోరాడు. డబ్బులు ఇవ్వనని తండ్రి నిరాకరించడంతో కుమారుడు సోమశేఖర్ కర్రతో దాడి చేసి పరారు అయ్యాడని స్థానికులు తెలియజేశారు. తీవ్ర గాయాలతో సంఘటనా స్థలాల్లోనే వృద్ధుడు వెంకటేష్ మృతి చెందినట్లు తెలిపారు. దీనిపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. గుడిపల్లి పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ మదనపల్లె శాఖ ఆధ్వర్యంలో దసరా సెలవులలో తరగతులు నిర్వహిస్తున్న కాలేజీలో తరగతులను అడ్డుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా రాష్ట్ర పాఠశాలల కన్వీనర్ సాయి హితేష్ మాట్లాడుతూ పట్టణంలో కొన్ని కాలేజీల ప్రభుత్వ సెలవులు దినాలలో తరగతులు నిర్వహిస్తూ విద్యార్థులను మానసిక ఒత్తిడికి గురి చేస్తున్నారు అన్నారు. దసరా సెలవులు అనగా మూడవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు ప్రభుత్వం సెలవులను కేటాయించిందని, దీనిని ఉల్లంఘించి తరగతులు నిర్వహిస్తున్న కాలేజీ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో నగర కార్యదర్శి Kishore, town joint secretary Raju, town social media convener Abhinay, నగర సహాయక కార్యదర్శి చక్రపాణి, చింటూ తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.